ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమమని నమ్ముతా ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఈ సమయంలో నీ మాటల కొరకు మేము ఆశ కలిగి ఉంటుండగా శక్తి కలిగినటువంటి నీ మాట వాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పదమూడవ కీర్తన ఐదవ చరణము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. కీర్తనకారుడు ఎవరి యందు నమ్మిక ఉంచాడంటే దేవుని కృపయందు నమ్మిక ఉంచాడు. ఆయన కృప వల్లే నేను ఇలా ఉన్నాను, ఆయన కృపచేత నేను జీవిస్తూ ఉన్నాను అని ఆయన తెలుసుకుని ఆయన కృపచేత నమ్మిక ఉంచి ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, మనము ఎవరి యందు నమ్మిక ఉంచుతాము అంటే ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు మనము మనుషుల మీద నమ్మకాన్ని ఉంచుతూ ఉంటాము, లేదంటే వస్తువుల మీద నమ్మకం ఉంచుతూ ఉంటాము, ఆ వస్తువుల్ని నమ్ముతూ ఉంటాము, లేదా వ్యక్తుల్ని నమ్ముతూ ఉంటాము. కానీ ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము గర్భంలో ఉండగానే మన మనల్ని రూపించినటువంటి దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి. అవును, మన తల్లిదండ్రులకు మనము ఎలా ఉంటామో తెలీదు, మన తల్లిదండ్రులు మనల్ని ఊహించలేదు. కానీ దేవుడు మన గర్భములో రూపింపబడక మునిపే మన గురించి ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన కృపయందు మనము నమ్మకం ఉంచేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయనకి తెలుసు మన జీవితం గురించి, ఆయనకి తెలుసు మన ఉద్దేశముల గురించి, ఆయనకి తెలుసు మన తలంపుల గురించి. ఎందుకంటే మనల్ని నిర్మించినది ఆయనే కాబట్టి. కాబట్టి మనము ఎవరి యందు నమ్మిక ఉంచాలి అంటే దేవుని కృపయందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే మనము దేవుని కృప కోసం ఎదురు చూస్తామో, ఎప్పుడైతే దేవుని కృపయందు మనం నమ్మిక ఉంచుతామో ఆయన మనకి సహాయము చేస్తాడు. నేనైతే నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. అవును, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎవరి కృప కోసం ఎదురు చూస్తూ ఉన్నాం? ఎవరి ప్రేమ కోసం ఎదురు ఎదురు చూస్తూ ఉన్నాం? ఎవరి సహాయం కోసం పరితపిస్తూ ఉన్నాము? ఈ లోకంలో మనుషులు నమ్మదగిన వారు కాదు. ఈ లోకంలో మనుషులు సహాయం చేయగలిగినటువంటి మనసు కలిగిన వారు కాదు. కానీ దేవుడు తన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన మీద నమ్మిక ఉంచినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన కృపచేత మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఈ మాటలు ఏంటన్నటువంటి మన జీవితంలో మనము ఆయన కృప కొరకు నమ్మిక ఉంచినప్పుడు ఆయన కృప మీద నమ్మకం ఉంచినప్పుడు మనము నడవవలసినటువంటి మార్గాల్ని మనకి తెలియచేస్తూ ఉంటాడు. ఆయన మనకి కాపరిగా ఉంటాడు, ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఎలాంటి మార్గంలో మనల్ని నడిపించాలి, ఏ సమయమునకు ఏది అవసరమో ఆయన దానిని మనకి దయచేస్తాడు. ఈరోజు నా జీవితంలో అది లేదు, నా జీవితంలో ఇది లేదు అని నిరాశలో ఉన్నవేమో, నిరాశలో కృంగిపోతూ ఉన్నవేమో, ఒకసారి ఈ మాటను బట్టి ధైర్యము తెచ్చుకుందాం. నేనైతే నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. అవును, మనము కూడా ఈ మాట చెప్పినట్లయితే, ఈ మాట చెప్పి ఆయన కృపయందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన కృపచేత మనల్ని నడిపిస్తాడు. ఎంత పాపినైనా ఆయన క్షమించేటువంటి దేవుడు. ఆ యొక్క సమరయ స్త్రీ జీవితాన్ని మనం చూసినప్పుడు ఆ యొక్క సమరయ స్త్రీని క్షమించాడు దేవుడు. తనకు ఒక నూతన జీవితాన్ని ఇచ్చాడు. తనకు ఒక నూతన బ్రతుకునిచ్చిన దేవుడు మనకి కూడా సహాయం చేస్తాడు. మన మీద ఉన్నటువంటి నిందలను ఆయన తొలగిస్తాడు. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలోంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. అయితే మనము ఆయన యందు కృపయందు నమ్మిక ఉంచాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేనైతే ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. మరి మనం ఏంటి, కీర్తనకారుడు అంటున్నాడు నేనైతే అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మనము కూడా ఇలాంటి మాటను మనం చెప్పగలిగినట్లయితే లోకము వైపు, లోక ఆశల వైపు, ఇతరుల ప్రేమ కొరకు, ఇతరుల సహాయం కొరకు, ఇతరుల కృప కొరకు కాదు కానీ దేవుని కృప కొరకు మనము ఎదురు చూసిన వారిగా ఉన్నట్లయితే, ఆయన కృప కొరకు మన నమ్మకము కలిగిన వారిగా ఆయన కొరకు ఎదురు చూసినట్లయితే దేవుడు మనకి కావాల్సిన ప్రతి సహాయాన్ని అందిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో దేవా, నేనైతే నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, వాక్యమును బట్టి మేమందరము నీ అందు నమ్మిక ఉంచి నీ కృపను పొందుకునే భాగ్యము మాకందరికీ దయచేయమని, ఈ ప్రార్థనలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దర్శించమని, వారికి కావలసినటువంటి కృపను వారికి అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.